Welcome to J News. మోతె మండల కేంద్రంలో ఘనంగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని సూర్యాపేట జిల్లా మోతె మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఎంఆర్ఓ వెంకన్న జాతీయ జెండాను ఆవిష్కరించి శుభాకాంక్షలు తెలిపారు. మండల పరిషత్ కార్యాలయంలో M P D O T Anjaneyulu, police station నందు ఏఎస్ఐ శ్రీరాములు జాతీయ జెండాను ఎగరవేసి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ వేడుకల్లో deputy tahsildar Pushpa, senior assistant Sujith Kumar, ఆర్ఐలు కరుణాకర్ రెడ్డి, రమేష్, సీనియర్ అసిస్టెంట్ రాధాకుమారి తదితరులు పాల్గొన్నారు.
అన్ని వర్గాలకు కూడా మా అన్ని ఫలాలు అందాలని ఈ ఈ- ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you అందరూ. ఏపీఎం మేడం, రండి రండి. అలాగే.
డౌన్. విశ్రామ్.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి గణతంత్ర భారత్, వర్ధిల్లాలి గణతంత్ర భారత్.
Forward. National salute. Salute.
Janagana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ్ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ, ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే, తవ శుభాశిష మాగే, గాహే తవ జయ గాథ, జనగణ మంగళదాయక జయ హే
Down. Please down. Guard, national salute. Salute. Down. గౌరవ శ్రీ ఏఎస్ఐ గారికి మరియు పోలీస్ సిబ్బందికి, ప్రెస్ మిత్రులందరికీ, గ్రామ పెద్దలకు మోతే పోలీస్ తరఫున డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షల సందర్భంగా మనం మహనీయులను తలుచుకోవాలి, భరతమాత తలుచుకోవాలి. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఈ రోజు నుంచి అమలులోకి వచ్చింది కాబట్టి అప్పటి నుంచి ఇప్పటిదాకా గణతంత్ర దినోత్సవం ఘనంగా జరుపుకుంటున్నాం. మన భారతదేశం ఎంతో అభివృద్ధి చెంది ఇంకా ముందు ముందు అభివృద్ధి చెందాలని ప్రజలు, ఉద్యోగస్తులు అందరూ భారత మాతకు కట్టుబడి ఉండాలని ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కాగానే ఎమ్మటే మనకు చరిత్ర అనేది మారిపోలేదు. ఎందుకు అని అంటే దానికి ఏ విధంగా పరిపాలించుకోవాలి, ప్రజలకు సంబంధించిన హక్కులు ఏ విధంగా కల్పించాలని ప్రతిదీ వాళ్ళు చేయాలనే ఉద్దేశంతో దాదాపుగా మూడు సంవత్సరాలు గౌరవ అంబేద్కర్ గారి అధ్యక్షతన మన రాజ్యాంగాన్ని రచించి దాదాపు ఎన్నో దేశాల నుంచి మనం వాళ్ళ దగ్గర నుంచి హక్కులకు సంబంధించినది కానీ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన మొత్తం మనం తీసుకొని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరులో ఈ యొక్క భారత రాజ్యాంగం అనేది అమలు చేయడం జరుగుతున్నది. దాంట్లో ముఖ్యంగా నిన్న మనకు నేషనల్ ఓటర్స్ డే జరిగినది. నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా నిన్న కలెక్టర్ సార్ ఒక మాట చెప్పినాడు. మనకు నైన్టీన్ ఫిఫ్టీలో రాజ్యాంగం వచ్చిన తర్వాత అందరికీ సమా అంటే మహిళలకు పురుషులకు సమానంగా ఓటు వేసేటటువంటి హక్కు అనేది కల్పించినది ఈ భారత రాజ్యాంగం. అది తెచ్చినట్టు అతి పెద్ద మార్పు. అప్పటికి చాలా దేశాలల్లో మహిళలకు కానీ అదేవిధంగా ఎక్కువ డబ్బులు ఉన్న వాళ్ళకే ఓటు ఉండేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మహిళలకు ఫస్ట్ అనేది ఓటు ఎప్పుడు కల్పించారు అని అంటే మనకు న్యూజిలాండ్ దేశం కనిపించింది. అప్పటి వరకు మహిళలకు ఓటు లేదు. కానీ రాజ్యాంగం అనేది ఎప్పుడైతే అమల్లో వచ్చినదో వచ్చిన తర్వాత ఈ ఓటింగ్కి సంబంధించిన లాస్ట్ టైం మనకు ఎలక్షన్స్ ఎంపీ ఎలక్షన్స్ దాదాపుగా తొంభై ఆరు కోట్ల మంది ఓటర్స్ ఒకే రోజు ఓటు ఓట్ ఒకే రోజు ఓటేసి మనము రిజల్ట్ అనేది కూడా ఇవ్వటం జరిగినది. సో దాని ప్రకారంగా ఇప్పుడు ఏదైతే మనకు భారతాన్ని కల్పించినటువంటిది హక్కులతో పాటు బాధ్యతలు కూడా గుర్తెరిగి మనము అభివృద్ధి ఫలాలు అనేది ప్రతి పేదవాడికి అందాలి అనంటే కంపల్సరీ రాజ్యాంగం కల్పించినటువంటి ఈ యొక్క ఆర్టికల్స్ కానీ వీటిని మనము ఇంప్లిమెంటేషన్ చేస్తే అయితే కాబట్టి యాజ్ ఏ ఉద్యోగులుగా అందరూ బాధ్యతగా పేదవాళ్ళకు అనేది న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. Thank you.